సరే, ఈ డెసిషన్ తర్వాత క్లారిటీ వచ్చిందా? నిన్న 48 గంటల ముందు ఉన్న టెన్షన్ క్లియర్ అయినట్టుగానే భావించాలా?
ఒక 90% క్లారిటీ వచ్చిందండి. ఇంకొక 10% గురించి కానీ లేదా 80% క్లారిటీ వచ్చింది కానీ ఇంకొక 20% ఇంకా క్లారిటీ రాలేదు మాకు. అయితే మొదలు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ లీక్ చేసిందంటే నార్మల్ గా మాకు ఒక లీక్ ఆర్గనైజేషన్ బ్లూంబర్గ్ వాళ్ళు కావాలని లీక్ చేస్తారట ఇన్ఫర్మేషన్. వాళ్ళు పబ్లిష్ చేసినా కూడా నార్మల్ గా జెన్యున్ ఉంటుంది, మాకు తెలుసు. వేరే ఎవరైనా లీక్ వచ్చిందంటే మేము పెద్ద సీరియస్ తీసుకోం. బ్లూంబర్గ్ ఫ్రైడే మార్నింగ్ మాకు రిలీజ్ చేసింది ఏంటంటే ఇట్లా $1,00,000 పెడతాను H1B fee, కానీ వాళ్ళు ఏం డీటెయిల్స్ ఇవ్వలేము బ్లూంబర్గ్.
ఓకే.
అయితే $1,00,000 అంటే అది ఏంది ఎవరికి అర్థం కాకుంటుంది అన్నట్టు. ఆ తర్వాత సాయంత్రం పూట అంటే ఫ్రైడే ఈవినింగ్ అక్కడ టైంలో, యుఎస్ టైంలో, మా టైంలో ఆ ఈవినింగ్ టైంలో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిండు. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ లో వేరే ఇష్యూస్ ఉన్నాయి, అందులో కూడా ఇమిగ్రేషన్ H1B అనేది ఒక ఇష్యూ ఉండే అన్నట్టు.
Okay. Okay.
అందులో ఆ కమర్స్ సెక్రటరీ అతను ఏమన్నాడంటే క్లియర్ గా ఏమన్నాడంటే ప్రతి ఏడాది ప్రతి H1B ప్రతి ఒక్కరికి కూడా $1,00,000 కట్టాల్సిందే అని చెప్పి ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పిండు.
In the press conference. Okay.
Press conference చెప్పిన తర్వాత మళ్ళీ ఒక 2 గంటలకు మళ్ళా మాకు ప్రెసిడెన్షియల్ ప్రొక్లమేషన్ పబ్లిష్ అయింది వైట్ హౌస్ లో. ఆ వైట్ హౌస్ లో మాత్రం వేరే తీరు. అందులో ఏముందంటే ఎప్పుడైతే కొత్త H1B petitions file చేస్తారో వాటికే $1,00,000 కట్టాలని ఉంది. అంటే కొత్త H1B అంటే ఎక్స్టెన్షన్స్ కూడా H1B, మరి వీసా స్టాంపింగ్ H1B, ఆ పిటిషన్స్ అంటే ఏంది మాకు అది క్లియర్ గా వాళ్ళు అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు.
ఓకే.
ఈ లోపల ఏంటంటే మరి చాలా మంది ఫ్లైట్లు ఉన్నారు. వీళ్ళు ఫ్లైట్లు పోయిన తర్వాత వీళ్ళు ఎప్పుడు దిగుతారు? సండే మార్నింగ్ నుంచి దిగుతా అంటారు వాళ్ళు. మరి వీళ్ళని ఎలవ్ చేస్తారా? మరి మధ్యాహ్నం అక్కడేసి బొక్కలేస్తారా?
Okay.
$1,00,000 తీసుకురా, ఎప్పుడు నుంచి తీసుకొస్తారు $1,00,000? అది కూడా మీ కంపెనీ నుంచి పట్టుకురామంటే వాళ్ళు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు? ఆ కంపెనీ ఆథరైజ్ చేయాలన్నా ఒకళ్ళు ఇవ్వాలన్నా దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది.
Correct.
మరి ఈ లోపల వాళ్ళని బొక్కలు పెడతారా, వెనుకకు పంపిస్తారా, ఏం అర్థం కాలేదు అన్నట్టు. సో ఇమ్మీడియట్ గా ఏమనంటే మేము ఏమంటే ఎవరు కూడా ప్రయాణం చేయొద్దని చెప్పేసాం అందరు.